Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఈరోజు జ్ఞానయుక్త బయలు మాటలు వినుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇదేనో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవయో వచనాన్ని మనం చదువుకుందాం. జ్ఞానుల సహవాసం చేయువాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసం చేయువాడు చెడిపోవును. సో ఎంత భయంకరంగా ఉందో. జ్ఞానులతో సహవాసం చేస్తే జ్ఞానం అవుతాడంట, మూఢులతో సహవాసం చేస్తే వాళ్ళకి ఏం కలుగుతుంది అంటే చెడిపోతారంట వాళ్ళు. మూర్ఖుల యొక్క సహన సహవాసం వారిని చెడు మార్గానికి నడిపిస్తూ ఉంటుంది. అందుచేత మనము ఎంచుకునే స్నేహాలు చాలా ప్రాముఖ్యంగా మరి దేవుని వాక్యం పదే పదే చెప్తూ ఉంటుంది. మనం సహవాసం మరి జ్ఞానంగా తెలివితో కూడిందై ఉండాలి, దేవునితో సహవాసం మనం చెయ్యాలని. సో మనం సహవాసం ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి మనం స్నేహాలు చేస్తూ ఉండాలి. ఎంతో మంచిగా ప్రోత్సాహకరమైన తెలివైన వారితో మనము సహవాసం చేస్తూ ఉన్నప్పుడు జ్ఞానయుక్తమైన మాటలు, ప్రయోజనకరమైన మాటలు, మన భవిష్యత్తులో ఒక మంచి సాధించగలిగిన ఆ మాటలు మనం వింటూ ఉంటే అవి మనకి ఇంకా ఎంతో ప్రోత్సాహాన్ని మనకు ఇస్తూ ఉంటాయి. అంతేగాని ప్రతి దానికి కూడా చెడు అర్థాలు, చెడు మాటలు రేపు మనకు తెలియకుండానే ఒక్కొక్క ఒక్కొక్కరి స్నేహం ఎలాగుంటుంది అంటే, ఏదో మనల్ని చక్కగా మనతో స్నేహం చేసి మనకున్న మంచి ఆశయాలను ఎలా దెబ్బతీయాలి, ఎలా పడగొట్టాలి, వాటిని ఏ విధంగా పైకి రాకుండా వాళ్ళని చూడాలి అని స్నేహం చేస్తూనే ఉంటారు. మన యొక్క మంచి ఆశయాలను పాడు చేస్తూ ఉంటారు. మనము మన యొక్క ఆలోచన విధానాన్ని పాడు చేస్తూ ఉంటారు. వారి యొక్క మాటల ద్వారా మన యొక్క జీవితంలో ఎంతో నష్టాన్ని మనం అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి జాగ్రత్త దేవుని బిడ్డలారా, మనం స్నేహం చేసేటప్పుడు ఎవరితో స్నేహం చేస్తూ ఉన్నాం, ఎలాంటి వారితో స్నేహం చేస్తూ ఉన్నాం, అసలు వాళ్ళ మాటల విధానం ఎలాగుంటుంది, అది మన భవిష్యత్తుకి ఏమాత్రమైనా ఉపయోగపడుతుందా, లేదంటే మన ఆశయాలన్నీ కూడా దెబ్బతింటాయా అనే ఆలోచన కలిగి ఉండి మనం స్నేహం చేసినప్పుడు, మనం మాట్లాడేటప్పుడు అవతల వారి యొక్క మాటలను వివేచనతో విని గ్రహించి, ఒకవేళ మనం పొరపాటు స్నేహాలు చేస్తూ ఉన్నట్లయితే దిద్దుబాటు చేసుకోవడం అనేది చాలా అవసరమై ఉన్నది. అటువంటి పరిస్థితుల నుండి, అటువంటి వ్యక్తుల నుండి మీరు వేరవ్వడం చాలా మంచిది. దేవుడు ఒక ఉన్నతమైన ఆశయాలు మీకు ఇచ్చినప్పుడు వాటిని మీరు అనుసరించడం చాలా మనకి క్షేమకరం. కాబట్టి జ్ఞానులతో నడిస్తే జ్ఞానవంతుడవుతాడు, మూర్ఖులతో నడిస్తే వాడు కీడే చూస్తాడంట, వాడు మంచిని చూడరు.
సో మన జీవితాల్లో ఎవరు ఎక్కువగా మనల్ని ప్రభావితం చేస్తూ ఉన్నారో అది చాలా విశ్లేషించుకోవాలి. ఎందుకంటే మన హృదయాలు దేవునికి, ఆయన మాటకు, ఆయన జ్ఞానానికి అనుగుణంగా మనం ఉండాలి. ఒకవేళ లేకపోతే అపవాది మన మీద ప్రభావితం అవుతూ ఉంటాడు. మనం తెలియకుండానే ఊబిలోనికి మనం వెళ్ళిపోతూ ఉంటాం. కాబట్టి జ్ఞానయుక్తంగా మనం ఉండాలి. జ్ఞానయుక్తమైన స్నేహాలు మనం చేయాలి. వివేచన కలిగి ఉండాలి. మనం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. జ్ఞానితో నడిచేవాడు జ్ఞానే అవుతాడు. మరి మేము తెలివైన వారితో కలిసి నడవాలనుకుంటున్నాం అని మనం అనుకున్నప్పుడు మనకు మనం ముఖ్యంగా మనకి జ్ఞానం కావాలన్నా, మనకు మంచి భవిష్యత్తు కావాలన్నా, మీ జీవితంలో దేనైనా ఉన్నతమైన ఆశయాలు కలిగి ఉండి ఆ ఆశయాలన్నిటినీ కూడా మీరు సాధించాలని అనుకున్నప్పుడు మంచి స్నేహాలు చేయండి. దేవునితో స్నేహం చేయండి. దేవుని యందు భయము భక్తి కలిగిన వారితో స్నేహం చేయండి. సో మనం ఎప్పుడైతే దేవునికి భయపడే వ్యక్తులతో మనం స్నేహం చేస్తామో, ఒక్కొక్కసారి అందరూ చర్చికే వెళతాం, చర్చిలోనే ఉంటాం, కానీ అందరూ దేవునితో సహవాసం చేసేవారు కాదు అనే విషయాన్ని మీరు వ్యక్తిగతంగా గుర్తించాలి, గ్రహించాలి. దేవునితో వ్యక్తిగత సహవాసం చేసేవారు ఎప్పుడూ మరొకరికి కీడు చేయరు. కానీ చర్చికి వెళ్ళినంత మాత్రాన దేవునితో సహవాసం చేసేవారు కారు అందరూ. కాబట్టి ఆ విషయాన్ని గ్రహించి దేవునితో ఎప్పుడు కూడా సహవాసం చేస్తూ దేవునికి, దేవుని యొక్క చిత్తానికి లోబడే వ్యక్తులతో మనం సహవాసం చేస్తూ ఉన్నట్లయితే మన యొక్క జీవితం కూడా ఒక మంచి, వారిని అనుసరించి వెళుతూ ఉంటే ఒక మంచి మార్గంలో మనం వెళ్ళగలం. సో జ్ఞాని దైవభక్తుల స్నేహితుల కోసం దేవుణ్ణి అడుగుతూ ఉంటాడు, దేవా నీ యందు ఎవరైతే జ్ఞానవంతులు ఉన్నారో, వివేకవంతులు ఉన్నారో వారు ఏం చేస్తారు అంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటారు. ప్రభువా నాకు నీ యందు భయము భక్తి కలిగిన స్నేహితులు నాకు ఇవ్వండి అని వారు ప్రార్థన చేస్తూ ఉంటారు. ఆ విధంగా మనం ప్రార్థన చేయడం వల్ల దేవుడు సరైన మార్గంలో మనలను నడిపిస్తూ ఉంటారు. సో జ్ఞానము మరియు వివేచన కోసం దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. దైవికమైన వ్యక్తులతో మనం స్నేహం కలిగి ఉన్నప్పుడు మనం ఎంతో హ్యాపీగా మనం ఉండగలం. సో జ్ఞానుల సహవాసం చేయవాడు జ్ఞానము గలవాడగును. సో నువ్వు జ్ఞానిగా ఉండాలనుకుంటావా? నువ్వు జ్ఞానులతో సహవాసం చేయి. నువ్వు తెలివిగా ఉండాలనుకుంటున్నావా? తెలివైన వారితో, వివేకం కలిగిన వారితో, దేవుని యందు భయము భక్తి కల వారితో స్నేహం చేయండి. దేవుని యొక్క మెండైన ఆశీర్వాదాలు మీ మార్గములో అవి మీ మార్గమును చక్కగా దేవుని వాక్యం ద్వారా, దేవునికి లోబడుట ద్వారా మీ మార్గాలను మీరు సరళం చేసుకోగలరు.
జాగ్రత్త. మీ స్నేహాలు ఎవరి ఎవరు మీ మీ జీవితంలో ప్రభావితం అవుతూ ఉన్నారు అనే విషయాన్ని ఆలోచించి జ్ఞానయుక్తంగా మీరు నడుచుకోవడం మీకు ఎంతో క్షేమకరం. దేవుడట్టి విధంగా మిమ్మల్ని నడిపించునుగాక. మహిమగల మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే స్తోత్రాలు. ఈ సమయమందు నా ప్రియ ప్రభువా, ఇదిగో నీ బిడ్డలను నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. జ్ఞానులతో సహవాసం చేసి జ్ఞానులుగా ఉండునట్లుగా, తెలివి వివేచన కలిగిన వారితో సహవాసం చేసి వివేకవంతులుగా ఉండడానికి చక్క మార్గంలో వారు నడుచున్నట్లుగా మీ యందు భయము భక్తి కలిగిన వారిగా ఉంటూ నాయన పర సంబంధమైన ఆశీర్వాదాలు, ఇహ సంబంధమైన ఆశీర్వాదాలు కూడా పొందుకున్నట్లుగా నాయన జ్ఞానము కలిగి స్నేహం చేసి మిమ్మల్ని మహింపరచునట్లు మీ కృపతో నింపుచూ ఉన్నందుకు మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడే ఉండగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.